సింగరేణి ఆర్జీ వన్ ఏరియాలోని ఓసిపి ఫైవ్ యాజమాన్యం కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడుతూ కార్మికుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న తీరుపై ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, బ్రాంచ్ కార్యదర్శి అరెల్లి పోషం మండిపడ్డారు. ఆదివారం గోదావరిఖని భాస్కరరావు భవన్లో జరిగిన ముఖ్యంగా సమావేశంలో మడ్డి ఎల్లయ్య, అరెల్లి పోషం పాల్గొని మాట్లాడుతూ ఓసిపి ఫైవ్లో ట్రైనింగ్ లేని ఆపరేటర్లతో వాల్వోలను నడిపించి వాల్వో ప్రమాదానికి ఓసిపి ఫైవ్ అధికారులు కారణమని ఆరోపించారు. అదేవిధంగా టెక్నీషియన్స్ లేకుండా మజ్దూర్లతో పనులు చేయించుతున్నారని, వారు ప్రమాదాలకు గురైతే ఎవరు బాధ్యత వహిస్తారని వారు ఓసిపి ఫైవ్ యాజమాన్యాన్ని ప్రశ్నించారు. ఓసిపి ఫైవ్లో అధికారుల నిర్వాహకం వల్ల నిన్న జరిగిన ప్రమాదంలో ఒక కార్మికుడు తీవ్రంగా గాయపడ్డాడని, ఓసిపి ఫైవ్ యాజమాన్యం నిర్లక్ష్యం వల్లనే ఈ ప్రమాదం జరిగిందని వారు ఆరోపించారు. ఓసిపి ఫైవ్ యాజమాన్యం కార్మికుల సమస్యల పరిష్కారంలో గుర్తింపు సంఘంకు ప్రాధాన్యత ఇవ్వకుండా మైన్స్ కమిటీ, సేఫ్టీ కమిటీ సమావేశాలలో కార్మికుల భద్రతపై తీసుకున్న నిర్ణయాలను అమలు చేయకుండా ఇతర యూనియన్లతో చెట్టాపట్టాలేసుకుంటూ ప్రమాదాలకు కారకులవుతున్నారని వారు ఆరోపించారు. ఓసిపి ఫైవ్ యాజమాన్యం కార్మిక వ్యతిరేక విధానాలను మార్చుకోకపోతే మైన్స్ కమిటీ, సేఫ్టీ కమిటీ సమావేశాలను బహిష్కరిస్తామని వారు హెచ్చరించారు. కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్న ఓసిపి ఫైవ్ యాజమాన్యంపై సింగరేణి ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తామని వారు పేర్కొన్నారు.
ఏఐటీయూసీ స్వార్థం కోక కాకుండా కార్మిక సమస్యలపైన కార్మిక సమస్యలే ఏజెండాగా పెడితే ఇవాళ కొంతమంది అధికారులు జీర్ణించుకుంటలేరు. ఈ రోజున సింగరేణిలో ప్రొడక్షన్ తీసుకురావాలి, సమస్య నడవాలి, కార్మిక సమస్యలు కూడా పరిష్కారం కావాలి, కార్మికులకు కూడా రక్షణ కావాలి. కానీ కేవలం ప్రొడక్షన్ మీదనే దృష్టి పెట్టి సేఫ్టీని మర్చిపోయి సేఫ్టీ చెప్తే పట్టించుకోకపోవడం, జరిగినాక చేతులు గాలి ఆకులు గాలినాక చేతులు పట్టుకున్నట్టుగా ఈ రోజున ఆ పరిస్థితి అధికారులు చేస్తున్నారు. మేము ఏఐటీసీగా ఈ సింగరేణిలో అపూర్వమైన అనుభవం ఉన్న నాయకులు ఉన్నారు, సమస్యలు తెలిసిన వాళ్ళు ఉన్నారు. మేము చెప్తే లీగల్గా మీటింగులలో పెడితే కూడా, సేఫ్టీ కమిటీ మైన్స్ కమిటీలో పెడితే కూడా దాన్ని పరిష్కరించకుండా పక్కతోవ ఆలోచనలు చేసి ఈ రోజున మేము మా మైన్స్ కమిటీ సేఫ్టీ కమిటీ సభ్యులు కూడా తరచు రక్షణ విషయాలలో ఉత్పత్తి విషయంలో తెలిసిన వాళ్ళు ఉండి మీదేసుకొని ఇలా పనిచేస్తే చిన్న పిల్లగాళ్ళలాగా లేదా ఆ పది సంవత్సరాలు మీరు ఎట్లా నడిచిరో అట్లా నడుపుకోవాలనే విధానంలో మీరు ఆలోచిస్తున్నారు అనేది మాకు అర్థమవుతుంది. ఏ విధంగా అయితే కోడ్ ఆఫ్ డిసిప్లిన్ ఉందో దాన్ని దాటితే మాత్రము క్షమించేది లేదు. ఎందుకంటే మేము కార్మిక వర్గాన్ని కాపాడుతాం, సింగరేణి సమస్య కోసం పనిచేస్తాం. పరిస్థితి ఉన్నది. లేదా ఒక నాలుగు నాలుగైదు కోట్లు పెట్టి ఆ మురుకు నీరు ఇటు కిందికి వరేసి మంచినీరు ఇవ్వలేని పరిస్థితి ఉన్నది. డ్రైనేజ్ నీరు అక్కడ స్టోరేజ్ చేసి ఇలా సరఫరా చేస్తున్నారు కార్మిక వర్గానికి. ఏమి ఇది కళ్ళకు కనబడతలేదా ప్రజాప్రతినిధులకు కానీ సింగరేణి అధికారులకు కానీ? మేము తక్షణమే నిర్ణయం తీసుకుంటున్నాం. ఈ వారం పది రోజులల్లా ఆ డ్రైనేజ్ నీరు కిందికి వడగొట్టి మంచినీరు సరఫరా చేయాలి. ఇలా అక్కడ కూడా వాటర్ కడుతున్నారు, కట్టని అండి, కట్టినా ఈ వాటర్ కిందికి పోవాలి. మా డబ్బా అంతా ఖర్చు పెడతారు. కార్మికులు క్వార్టర్ రిపేర్ కావాలంటే నెలలు పడతాయి. కానీ కార్మికుల మీద నిర్ణయాలు తీసుకుంటే మాత్రం తక్షణమే తీసుకుంటారు. కార్మికుల వ్యతిరే వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఏఐటీసీ యూనియన్గా మేము చూస్తూ ఊరుకుంటే ప్రసక్తి లేదు.
ఓసీపైలో కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్న ఓసీపై మేనేజ్మెంటు మొన్న ఫిట్టర్లు లేకుండా కూడా మజ్జులతోటి పైప్ లైన్ చేయిస్తున్నటువంటి పరిస్థితి. నిన్న జరిగిన ప్రమాదము బెల్ట్ టైటింగ్ చేయడానికి లూప్ టేకర్ లేకుండా తాడు కట్టి వేరే మిషన్ తోటి గుంజడం వల్ల తాడు తెగి వచ్చి రివర్స్ వచ్చి ఈ కన్ను కాడ తగినటు తగిలినటువంటి పరిస్థితి. కార్మికుడు ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నాడు. అలాగే వాల్వో బొల్తపడి ట్రైనింగ్ లేని అటువంటి కార్మికులతోటి వాల్వో నడపడంతో అది పల్టిపడడం జరిగింది. ఆ ప్రమాదం కూడా తప్పింది. అలాగే షవల్కు గ్రీసింగ్ ట్రాక్ చైన్ అంటే అది నడవడానికి గ్రీసింగ్ చేసినట్టయితే ఆ షవలు నడిచేది. గ్రీసింగ్ చేయలేకుండా ఆ షవల్ను ఒకరోజు పూర్తి స్థాయిలో బందు పెట్టి ఆ షవల్ నడతలేదనే షాకుతోటి ఇలా వేరే ప్రైవేటు బండ్లతోటి ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి అక్కడ నడుస్తూ ఉన్నది. పేక స్పేర్ పార్ట్స్ తెప్పియక మిషన్లు షవల్లను కానీ డంపర్లను కానీ మోటార్లను కానీ చాలా మిషన్లను స్పేర్ పార్ట్ లేకుండా ఇవాళ మిషన్లు నడిచేటువంటి మిషన్లకు ఈ స్పేర్స్ తెప్పియకుండా ఇవాళ బండ్లను పక్కకు పెట్టి ఇవాళ ప్రొడక్షన్ లాస్ అవుతుందని లేక రకరకాల విధంగా ప్రొడక్షన్ మీద ఉన్నంత దృష్టి ఇవాళ స్పేర్ పార్ట్స్ మీద కానీ కార్మికుల సంక్షేమం మీద కానీ మిషన్ల సంక్షేమం మీద కానీ మిషన్ల రిపేర్ల మీద కానీ యజమాన్యం దృష్టి పెట్టకుండా ఇవాళ కార్మికుల మీద ఇవి చేయకుండా కార్మికుల మీద ఒత్తిడి తీసుకున్న ఒత్తిడి తీసుకొస్తున్నటువంటి ఓసిపై మేనేజ్మెంట్ ఇవన్నీ మానుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇక రికగ్నిషన్ యూనియన్గా ఏఐటీసీ నాయకత్వం, fit committee, safety committee, mines committee ఉన్నప్పటికైనా వాళ్ళకు తెలియకుండా పనులు చేస్తూ ఉన్నారు. అదర్స్ వాళ్లకు ప్రియారిటీ ఇచ్చుకుంటూ మా ఏఐటీసీ నాయకు నాయకత్వానికి ప్రియారిటీ ఇవ్వకుండా అక్కడ ఉన్నటువంటి మేనేజర్ కానీ పీఓ గారు కానీ అక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ చేస్తూ ఉన్నది. ఇప్పటికైనా మేము హెచ్చరిస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాము, మీ యొక్క విధానాలను మార్చుకొని రికగ్నేషన్ యూనియన్ తోటి ప్రతి ఇష్యూల వాళ్ళను వాళ్ళని తీసుకొని వాళ్ళతో మాట్లాడి మీరు ముందుకు నడవాలి. కానీ మీరు స మీ నిర్ణయాలే మీరు తీసుకొని అదర్స్ను ప్రోత్సహించుకుంటా, అదర్స్ యూనియన్ ప్రోత్సహించుకుంటా ఇలా ఏఐటీసీని మరి మీరు కించపరిచే విధంగా ఉన్నట్టయితే రేపు రాబోయే రోజులలో మైన్స్ కమిటీ కానీ, సేఫ్టీ కమిటీ కానీ, ఫిట్ కమిటీలు కానీ మీకు జరిగే నెలసరి కమిటీలన్నీ కూడా రద్దు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది.
ఇంకా ఈ సమావేశంలో ఏఐటీయూసీ నాయకులు మాధవ మహేష్, రంగు శ్రీను, గుర్రం ప్రభుదాస్, గండి ప్రసాద్, ఉదయభాను, మాదిరెడ్డి శ్రీధర్, మానాల శ్రీనివాస్, పొన్నాల వెంకటయ్య, కారంపూడి వెంకన్న, దొంత సాయన్న, కె శ్రీనివాసరావు, వలస రవి, చెప్పేల భాస్కర్, ఆకునూరి శంకరయ్య, గుడిసెల నరేష్, చందా తిరుపతి, భక్తి శ్రీనివాస్, కలవేణి రాజేష్, ఎగోలపు శంకరయ్య, కొప్పుల లింగయ్య, నంది నరేష్, సదా మల్లేష్, ఆకుల సురేష్, ఊరిడి అంజయ్య, బి కనకయ్య, జె దేవయ్య తదితరులు పాల్గొన్నారు.